ఎప్పుడూ మాటలు, శాస్త్రాలు, శ్లోకాలు, పద్యాలు అన్వయాన్ని బట్టి ఉంటాయి. ఆ అన్వయం చేసేటప్పుడు ఒకే ఒక్కటి పండితులైన వారు ఎవరైనా దృష్టిలో పెట్టుకోవాలి. సమాజం మీద ప్రేమ ఉండాలి మనకి. ఈ మాటల వల్ల సమాజం బాగుపడుతుందా, చెడిపోతుందా, చైతన్యవంతం అవుతుందా, గుడ్డి నమ్మకాల్లో పడిపోతుందా? ఇది ప్రధానంగా ఆలోచిస్తే అన్వయం ఎలా చెప్పాలో తెలిసిపోతుంది వెంటనే. సమాజం బాగుండాలి, చైతన్యవంతులు కావాలి. ముఖ్యంగా ఎవరి కాళ్ల మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు మన మీద ఆధారపడకూడదు. వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడాలి. వాళ్ళలో ఆత్మస్థైర్యాన్ని పెంచాలి. ఎప్పుడు ప్రవచనం అన్నా, ప్రసంగం అన్నా, ఓ నాటకం, సినిమా, కళ ఏదైనా సరే మనిషిని తన కాళ్ల మీద తాను నిలబడేలా చెయ్యాలి. అలా చేయాలంటే ముందు హృదయంలో కల్మషం ఉండకూడదు. మనం ఏదో సంపాదించుకోవాలి, మనం ఏదో బాగుకోవాలి, మనం ఏదో పెద్ద నాయకుడు కావాలి ఉండకూడదు. మనకున్నది భగవంతుడు జ్ఞానం ఇచ్చింది 10 మందికి ఆ జ్ఞానాన్ని పంచిపెట్టడానికి, భగవంతుడు సంపద ఇచ్చింది 10 మందితోనూ పంచుకుని తినడానికి, భగవంతుడు శరీరంలో సత్తువ ఇచ్చింది బలహీనుల్ని కాపాడడానికి. ఈ ఒక్క దృష్టి ఏర్పరచుకుంటే ధనవంతులైన వాళ్ళు, విద్యావంతులైన వాళ్ళు, బలవంతులైన వాళ్ళు, ఈ ముగ్గురు వల్లే లోకం బ్రహ్మాండంగా ఉంటుంది. చెడిపోయినా ఈ ముగ్గురు వల్లే. ఇగో విద్యావంతుడు, వేదోక్తులు ఈ ఇన్ని ఇవి ఇవి ఇవిన్ని విన్ని ఎటంచు విన్ని విన్ని అని చెప్పారు విశ్వనాథ వారు సరదా. వేదోక్తులు ఇవిన్ని విన్ని ఎటంచు లెక్క ఇడితిన్. ఎవరికి లెక్క పెడితే ఎవరికి? బుద్ధి బురదలోకి లాగేసిన తర్వాత ఎన్ని వేదాలు చదువుకుంటే ఎవరికి? పైగా ఇప్పుడు ఇటువంటి వాడు జ్ఞానము విజ్ఞానము బోధిస్తే పక్కదారి పట్టిస్తుంది. ఇదే మనమైనా చూసుకోవాలి. భుంక్ష్వభోగాన్ యథాకామం పిబ భీరు రమస్వచ. బేలా, ఎందుకలా భయపడతావు? ఏముంది, ఎలా కూర్చున్నావు చూడు, ఆ మట్టిలో ఆ ఇసుకలో ఏమిటి నీకు కర్మ? హాయిగా వచ్చి మహారాణి స్థానంలో ఉండి హంసతూలికా తల్పం మీద పడుకు, మండోదరి సహా అందరినీ శాసించు. నీ మాట ఎవరన్నా కాదంటే తలకాయ తీసి పారేస్తా. ఇంత వైభవాన్ని నేను నీకు ఇస్తూ ఉంటే నువ్వేమిటి ఇలాగా? నీకు ఇష్టం వచ్చిన భోగాలన్నీ అనుభవించు. యథాకామం భోగాన్ భుంక్ష్వ భుంక్ష్వ భోగాన్ యథాకామం. నీకు ఇష్టమైన భోగాలన్నీ అనుభవించు. నీ యాత్ర ఎక్కడికి వెళ్ళాలనుందో చెప్పు, ప్రపంచం మొత్తం మీద నేను వస్తా, తీసుకెడతా, పుష్పక విమానంలో తీసుకెడతా, నీకు చూపించవలసినవన్నీ చూపిస్తా. నరకం చూపిస్తున్నాడు ముందు ఇక్కడ, తర్వాత చూపిస్తాడు ఇంకేదో. పిబ భీరు రమస్వచ, శుభ్రంగా తిను, తాగు, ఆనందించు, క్రీడించు. ఏమిటిది వ్రతాలు నియమాలు పెట్టుకుని ఎందుకు ఆ నియమం? ఏం బాగుపడతావు? నన్ను బాధ పెడుతున్నావు, నువ్వు బాధపడుతున్నావు. 6 నెలలైంది, మీ ఆయన వస్తాడనుకుంటున్నావు? రాడు. కిం కరిష్యసి రామేణ సుభగే చీరవాసస నిక్షిప్త విజయో రామో, నిక్షిప్త విజయో రామో గతశ్రీర్వనగోచరక.
నిక్షిప్త విజయో రామో గతశ్రీర్వనగోచరక శంకే జీవతి వానవా, శంకే జీవతి వానవా. అసలు రాముడు ఉన్నాడంటావా? వ్రతీస్థండిలశాయీచ శంకే జీవతి వానవా. ఇది ఈ రకంగా ఇంకో రకంగా ప్రలోభ పెట్టడం అంటే ముందు భయపెట్టి తర్వాత ప్రలోభ పెట్టి, ఎలాగో ఆయన లేడు కాబట్టి మా దగ్గరికి వచ్చి ఇన్ని రకాల ప్రయత్నం చేస్తారండి మనిషి. ఇదంతా ఈవి టీచింగ్ కాదండి, వేసే ఇద్దండి వీడికి. ఇది చావు టీచింగ్ అవుతుంది త్వరలో. ఈవి టీచింగ్ కాదు, చావు టీచింగ్ అవుతుంది. ఇలాగే మాట్లాడతాడు. ఎలాగో అటు అవకాశాలు తలుపులు మూసుకుపోయాయి కదా, అందుకని ఇటువైపు చూసుకుంటే మూసుకుపోతే ఇటు చూస్తారా? ఆ చూసే బుద్ధుల వాడు మూసుకుపోకపోయినా చూస్తారు. అంటే ఈ కావ్యాలు చదవడం వల్ల ఉపయోగం అమ్మా, మనుషుల్ని ఇన్ని రకాలుగా మోసం చేస్తారు, ఆడైనా మొగైనా. మోసం ఆడాళ్ళు చేయొచ్చు, మొగాళ్ళు చేయొచ్చు, పెద్దాళ్ళు చేయొచ్చు, చిన్నాళ్ళు చేయొచ్చు, ఎవరి స్థాయిలో వారు చేస్తారు. ఇన్ని రకాలుగా చేస్తారు. ఇవన్నీ మీరు ముందే గ్రహించుకుని ఉంటే అందులో పడరు కదా. అటువంటప్పుడు ఈ గ్రంథాలను మనం ఎలా ఉపయోగించుకోవాలి, నేను ఎందుకు తరచు మొత్తుకుంటున్నాను ఆ విషయం అవగాహన చేసుకోండి, అవగాహన చేసుకోండి. దాన్ని నవజీవనానికి వినియోగించుకో. ఇలాంటి అన్నీ తెలిసిన తర్వాత మనం పడతామా? ఏమంటున్నాడు వీడు? కిం కరిష్యసి రామేణ, ఏంటి ఇంకా ఏం సుఖిస్తావు రాముడితోటి? సుభగే, ఎంత సౌందర్యం, సుందరి, సుభగే అంటే సుందరి. చీరవాససా రామేణ కిం కరిష్యసి. చీర శబ్దాన్ని చూడ సంస్కృతం నుంచి వచ్చింది. నార చీరలు, గోనె పట్టాలు ఉండే పురుకోస నార, వాటితో తయారు చేసే వస్త్రాలు, ఓ రకంగా గోనె సంచులు లాంటివి. అడవుల్లో ఉన్న మహర్షులు అవే ధరించేవారు. అక్కడ అదే దొరుకుతుంది, అదే ధరిస్తారు. అంతకంటే కోరికలు వాళ్ళకి లేవు. వాళ్ళు కావాలనుకుంటే నగరాలకు వెళ్ళి పట్టు పట్టు కొనుక్కుని తెచ్చుకుని ధరించగలరు. మహారాజులు వాళ్ళు ఇస్తారు కూడా. కానీ వాళ్ళ ముని వృత్తికి అవి భంగకరం. ఈ దేశంలో అదొక గొప్ప సంస్కృతి అండి. భక్త కన్నప్ప దాంట్లో కాళహస్తి మహత్యంలో దూర్జటి వర్ణిస్తాడు. ఆ కిరాతుల వాళ్ళు బోయేవాళ్ళుట పట్టు చీరలు కట్టు భాగ్యంబు కలిగియు పారుటాకులు కట్ట భారమనరు, మాణిక్యహేషా సమాజంబు కలిగియు ఎర్రని గురువిందలేటి కనరు. వాళ్ళు చాలా సంపన్నుట కన్నప్ప కుటుంబం, వాళ్ళే పేదవాళ్ళు కాదు. కానీ పట్టు చీరలు కట్టు భాగ్యంబు కలిగియు, పట్టు చీరలు కట్టుకోగలరు వాళ్ళు కూడా ఉన్నాయట. కానీ వాళ్ళు ఎప్పుడో కానీ కట్టరట, పండగల్లో తప్ప. మామూలు రోజు ఏం కాదు, పారుటాకులు కట్ట భారమును, పెద్ద పెద్ద ఆకులు కట్టుకుంటారు. ఏమిటండి ఆ కర్మ కాదండి, మా వృత్తి అండి, మేము వేటాడాలి, జంతువుల చుట్టూ తిరగాలి, పట్టు చీర కట్టుకుంటే పరిగెలా పెడతాం. మరి గమనించండి, అంటే మన వృత్తికి తగిన వేషంలో మనం ఉండాలి. ఇవాళ ఏ వృత్తిలో ఉన్నవాడు వ్యవసాయం చేసుకునే ఆయన కొడుకు కూడా పొలంలో కూడా జీన్స్ ప్యాంట్ వేసి కడుతున్నాడు. వీడు దుంపదేగ జీన్స్ ప్యాంట్ పొలంలో ఎలా పెడుతున్నాడు? పైకి మడతెట్టుకోవడం కూడా కష్టం, కాలు పెట్టలేవు.
చెప్పులు పాడైపోతాయి, కాళ్ళు పాడైపోతాయి, జీన్స్ ప్యాంట్ పాడైపోతుంది, పైగా బురద అంటుందంటే మళ్ళీ అది ఉతకడానికి లేదు. అంచేత వ్యవసాయం చేయాలంటే మనం నిక్కరేసుకుని వెళ్ళవలసిందే. అందుకే పూర్వం ఆడవాళ్ళు కూడా ఆ చీరను గోచీలా పైకి కట్టుకునేవారు. అలాగైతే వ్యవసాయం వీలవుతుంది. చేలో దిగి పని చేయాలి, చేలో అంతా మట్టి, నీరు, బురద, అక్కడ బంగారం ఉంటుందా, తారు రోడ్డా? ఇవాళ షోక్ ఎక్కువైంది. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ నిజానికి మీరు చాలా వేడెక్కించే పని చేస్తున్నారు. మీరు తండ్రిగా చెబుతున్న తండ్రి లాంటి వ్యక్తిగా వేడి, విపరీతమైన వేడి కూర్చుని పని చేయడు. మీకు ఎప్పుడు లోపల గాలి ఆడేటువంటి బట్టలు ఉండాలి, ఇప్పుడు కాస్త వదులు వదులుగా ఉండాలి. ఈ బిగించేటువంటి జీన్సు, బిగించే టీషర్ట్లు మంచివి కదండి. ఎందుకంటే అసలే వేడి, కూర్చోవడం వేడి, ఆ యంత్రం వేడి. అక్కడ ఏసీ ఉందనుకోకండి, చాలా వేడి అది. చదువుకునే పిల్లలు ఇంగ్లీష్ మీడియం పేరు మీద కాన్వెంటు స్కూలు ఈ బూటు బెల్ట్ అన్నీ పెట్టి పీకకి టై వాళ్ళని పెట్టి చంపేస్తున్నారు. కానీ ఓ నిక్కరో ఓ చొక్కా ఉంటే చాలు వాళ్ళ ప్రాణానికి. ఆడాళ్ళకి అలాగే ఏదో ఓ గౌను ఆడపిల్లలకి గాలాడుతూ ఉండాలి శుభ్రంగా. ఎందుకంటే వాళ్ళు కూడా అంతా బెంచి మీద అలాగే కూర్చుని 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 వాసిపోతాయి సర్వాంగాలను. బుర్ర ముందే వాసింది ఈ పాఠాలతోటి. ఇది సరిగ్గా వృత్తికి తగిన వేషం. మాణిక్యభూషా సమాజంబు గలిగి ఎర్రని గురువిందలేటి కనరు. మాణిక్యాలు నగలు పెట్టుకోగలరు వాళ్ళు, కానీ ఎర్రని గురువింద పూసలే పెట్టుకుంటారు. ఎందుకమ్మా అడవుల్లో తిరుగుతామమ్మా, ఏ జంతువు ఎప్పుడు వేటాడుతుందో తెలియదు, ఏం దొంగతనాలు జరుగుతాయో తెలియదు, బంగారపు నగలు వేసుకుంటే మాకెలాగా వేసుకోవచ్చు వాళ్ళు. పోనీ వీళ్ళు గిరిజనులు ఎలా ఉన్నారనుకుంటే విశాఖదత్తుడు ముద్రా రాక్షస నాటకంలో చాణక్యుడు గృహాన్ని వర్ణిస్తాడు. ఉపలశకలమే తద్భేదకం గోమయానాం వటుభిరుపహృతానాం బర్హిషాం స్థూపమే తతు శరణమపి శరణమపి సమిద్భిః శుష్యమాణాభిరాభిః వినమిత పటలాంతం జీర్ణకుడ్యం దదర్శ. చాణక్యుడి ఇంటికి చంద్రగుప్తుడు కబురు పెడితే ఒక భటుడు వెళ్ళాట చాణక్యుడు వారిని పిలుచుకురా అంటే. ఆ భటుడు చంద్రగుప్తుని చాణక్యుని గుహాను చూసి, ఒక మహారాజు దగ్గర మహామంత్రిగా ఉండే బ్రాహ్మణుడు ఇల్లు ఇలా ఉంటుందా, ఇదేమిటి ఇలా ఉంది, ఇది ఎంత వైభవంగా ఉండాలి, ఒక మహా సామ్రాజ్యానికి మహామంత్రి, పైగా ఆయన రాజును చేసింది ఈయనే, ఈయన ఇలా ఉన్నాడేమిటి, అక్కడ ఏమీ లేదు, ఒక పేడ ఎండిపోయింది, పిడకలు చేసేందుకు కూడా సమయం లేక వాళ్ళ ఆవిడికి దాన్ని పగలగొట్టడానికి వచ్చి రాయి రుబ్బురోలు పత్రం లాంటిది ఒకటి ఉంది అక్కడ. శిష్యులు ఆ సమిధలు పట్టుకొచ్చారు, దర్భలు సమిధలు దర్భలు పట్టుకొచ్చారట. బర్హిషాము స్తూపమేతతు, యజ్ఞానికి అవసరమయ్యే దర్భలన్నీ పెద్ద కట్ట కింద ఉన్నాడు, ఓదాని మీద ఒకటి పెట్టేలాగా పర్వతంలాగా, దర్భల మేట అనమాట, గడ్డి మేటులాగా. ఆ పైన సమిధలు తెచ్చారట. వటుభిరా ఆ శుష్యమాణాభిరాభికి అడవిలోంచి సమిధలు పట్టుకొచ్చారట. అవి వానకి మరి ఎండిపోతూ తడిసిపోతూ ఉంటాయి కదా, వాటిని ఇంటి మీద ఆరబెట్టారట, ఇంకెక్కడ చోట్లేక చూరు మీద, ఇంటి మీద. అందువల్ల ఆ చూరు వినమిత పటలాంతం, ఆ సమిధల బరువుకి ఆ చూరు వంగిందిట. జీర్ణకుడ్యం దదర్శ పూరి పాక. ఒక మహాసామ్రాజ్యానికి మంత్రి అయినటువంటి చాణక్యుడు ఇల్లు పూరి పాక.
వేటాడుకునేటువంటి గిరిజనులు మాణిక్యాలు పట్టుచీరలు కలిగి కూడా పారుటాకులను గురువింద పూసలు కట్టుకుంటారా? ఏమి భారతీయ నాగరికత అండి, ఏమి సంస్కృతి అండి అసలు ఇది. వేలకు వేల ఏళ్లు మన దేశాన్ని గౌరవించింది ఇందుకే కదండి. వేలకు వేల ఏండ్ల అభివృద్ధికి యోగ్యతకు సమస్త దేశాలు నమస్కరించుటకు చాలిన హేతువులేమి? ఘన సంస్కృతి సంస్కృత భాష కావి. వేలకు వేల ఏళ్లు మన దేశాన్ని గౌరవించడానికి, విదేశాలు నమస్కరించడానికి కారణం ఏమిటంటే సంస్కృతి, సంస్కృతం, ఈ రెండే కదా మనకి. నేడేమై నేడేల విస్మృతమై విస్మృతియా మృతియా క్షమింపుమి అని రాశాను సాగర ఘోషలో బాధ కలిగి. ఇవాళ స్మృతియా విస్మృతియా మృతియా, చచ్చిపోయిందా ఈ జాతి లేదా విస్మృతి అవుతుందా? పూర్వ వైభవం మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలని చాలా అంటారే. ఏ సంప్రదాయాన్ని మనం కాపాడుకున్నాం? మానసికంగా శాంతిగా ఉంటున్నామా? అసలు ఎందుకు బతుకుతున్నాం? ఇంతంత ఇళ్ళు, ఇంతంత వాకిళ్ళు, ఇన్ని వాహనాలు, ఇన్ని వైభవాలు దేనికి? ఇంత చేసి మనశ్శాంతి లేదే. ఒకడిని మించిపోవాలని ఒకడు, ఒకడిని మించిపోవాలని ఒకడు, మోసాల్లో కూడా ఒకడిని మించి ఒకడు చేస్తున్నాడే. విద్య మోసం, వైద్యం మోసం, రియల్ ఎస్టేట్ సరే సరే మోసం, కాపరాల్లో మోసం, కన్న పిల్లలతో మోసం. దీనికి సమాధానం కాదండి సుందరకాండ. తినమంటున్నాడు, తాగమంటున్నాడు, అనుభవించు. పైగా రాముడు పనికిరాటుగా చీరవాసస నారచీరలు కట్టుకుని బతుకుతాడు. ఏమేం సుఖపడతావా మొగుడుతావు, అలా విరక్తి తెప్పించేద్దామని ఇదో రక ప్రయత్నం అండి. కిం కరిష్యసి రామేణ సుభగే చీరవాసస, ఏం సుఖపడతావమ్మా ఆ నారచీరలు కట్టుకుని ఆ గోనె సంచులు కట్టుకుని బతుకుతాడు. ఆయన ఓ మొగుడే, నేను చూడు ఎలా ఉన్నాను, ఇంకా నిద్రలేచిన మొహంతో వచ్చేలా ఉన్నాడు వాడు. సర్వాలంకారాలు పెట్టుకుని వచ్చేట అప్పటికే. మరి అంతే కదా, మరి పరస్త్రీ దగ్గరికి వెళ్ళేటప్పుడు సర్వాంగాలంకరణ చేసుకుంటారు. ఇంట్లో భార్య దగ్గరకు వచ్చినప్పుడే ఓ గళ్ళలుంగి కషాయ వాళ్ళ కట్టేసి కూర్చోవడం, ఎందుకంటే నీకు భార్యకి ఏం అక్కర్లేదు. ఇంకా భర్త ఏదైనా సౌందర్యాన్ని ప్రదర్శిస్తే భార్య ముందు ప్రదర్శించాలి. భార్య ఏదైనా అలంకారం చేసుకుంటే భర్త కోసం చేసుకోవాలి. అప్పుడు సంసారాలు బాగుంటాయి. బయటికి వెళితే అలంకరించుకోవచ్చు, భర్తతో వెళ్ళినప్పుడే, ఇతరులతో వెళ్ళినప్పుడు కాదు. ఎంతమంది స్త్రీలతో వెళ్ళినా ఆ అలంకారాలు మనకు అనవసరం, సాధారణంగా వెళ్ళొచ్చు. ఆ నారచీరలు కట్టుకునే వాడితో ఏం చేస్తావో మా కాపురం, ఇలా లాగేద్దామని చూస్తున్నాడు. బెదిరించాడు, బతిమాలాడు, అందగత్తెవన్నాడు, వాటికి వేటికి పడలా. ఇక ఇలాగంటే అవతల వైపు తలుపులు మూసేయడం అనమాట. అప్పుడు యువతలు తెరుచుకోవచ్చు కదా, వేరే దారి ఏదో పిల్లిని తలుపేసి కొట్టినట్టుగా. ఒకటే తలుపు ఉంటే ఏం చేస్తుంది అందులోంచి వెళ్ళక. ఇలాగే ఉంటాయి ఆలోచనలు, ఏదో ఒక ప్రయత్నం. నిక్షిప్త విజయో రామో గతశ్రీర్ వనగోచరక. రాముడు జయిస్తాడు, ఇక్కడికి వస్తాడు, నన్ను జయిస్తాడు. ఇది ఎప్పుడు నిక్షిప్త తోసిబారాయి.
నిర్దిష్టం క్షిప్తం, తోసిపారాయి. ఎందుకంటే ఎక్కడ సముద్రం దాటి ఎవరు వస్తారు? ఒక్క మనిషి రాలేడు. రాముడు ఎక్కడొస్తాడు? జయించడం అసాధ్యం. పైగా గతశ్రీహి ఐశ్వర్యమే ఉంది. యుద్ధం చేయాలంటే బోడు సంపదలు ఉండాలి, సైనికులకు జీతాలు ఇవ్వాలి, జీత భత్యాలు ఇవ్వాలి, బోడు సౌకర్యాలు కల్పించాలి, బోడు భోగాలు కల్పించాలి, క్యాంటీన్లో అన్ని వస్తువులు తక్కువ ధరకి ఇవ్వాలి, దానికి ముందు ఈ సబ్సిడీ భరించడానికి డబ్బులు ఉండాలి. ఎన్నున్నాయి యుద్ధం చేయాలంటే? ముందు సైనికులు సమకూరాలి. పైగా మా సైన్యం లక్షల్లో కోట్లల్లో ఉంటుంది, అంత సైన్యం వారికి ఎక్కడది? గతశ్రేహి ఐశ్వర్యమే లేదు. వనగోచర అడవుల్లో తిరుగుతున్నాడు. ప్రతి చండి లశ ఈచ, పైగా ఏదో దీక్షలో ఉన్నవాళ్లాగా అస్తమానం కాలికి చెప్పులు వేసుకోకుండా ఒకే రకమైన బట్టలు కట్టుకుని అలాగా నేల మీద పడుకుంటూ ఏమో సుఖపడతావమ్మా అటువంటి వాడితో? అగో ఆయన కాలికి చెప్పులు కూడా లేవు. నాకు చూడు మరి ఎటువంటి చెప్పులు ఉన్నాయో, రత్నాలు మాణిక్యాలు పొదిగిన చెప్పులు ఉన్నాయి. అవును బాగున్నాయి, మరి చెప్పులు గొప్ప ఉండడం ముఖ్యం కాదు. రాముడు చెప్పుకోదగిన పనులు చేశాడు, వీడు చెప్పు తీసి కొట్టదగిన పనులు చేస్తున్నాడు. చెప్పులు గొప్ప ఉంటే సరిపోయింది, వీడు చెప్పుకోదగిన పనులు చేయాలి, చెప్పు తీసి కొట్టే పనులు చేస్తే ఎలాగా? అంచేత చరిత్రలో రావణాసురుడు కూడా ప్రాధాన్యం ఉన్నా రాముడు రాముడే, రావణుడు రావణుడే. పిల్లలకి రాముడని పేరు పెడతాం, రావణుడని పెట్టం కదా. ఈ మధ్య అభిరుచులు కూడా పెరుగుతున్నాయి. నమస్కారం కలికాలం మేము పెట్టుకుంటాం తప్పే ఉంది అంటుంది. ఎందుకంటే మనకి ఈ మధ్య ఒక కొత్త ధోరణి పెరిగింది సమాజంలో. ఒక 20 ఏళ్ళుగా గమనిస్తున్నాం, చాలా విచిత్రంగా. వాడు మనవాడైతే చాలు, ధర్మాధర్మాలు మనకు అక్కల్లా, న్యాయాన్యాయాలు మనకు అక్కల్లా, జ్ఞానాజ్ఞానాలు మనకు అక్కల్లా, మనవాడా కాదా, మనవాడా కాదా. దానికి కులము, ప్రాంతము, భాష ఏదో ఒకటి. వాడు మనవాడు, మనవాడిని మనం సమర్థించుకోవాలండి. మనవాడు చాలా తక్కువ మంది ఉన్నారు ఈ రంగంలో అంటే ఉంటే ఏమైంది? ఈ మనవాళ్ళ దానికి అర్థం ఏమిటి అసలు? శ్మశానంలో ఎవడు మనవాడు, ఎవడు పరాయివాడు? ఎప్పటికైనా అందరికీ దిక్కు అదే కదా. ఈ విశాలమైన ఆలోచన లేకపోతే లోకం బాగుపడదండి. ఎందుకని వాడు బాగుంటే చాలు. ప్రతి స్థండి లశ ఈచ నేల మీద పడుకుంటాట. ఏదో దీక్షలో ఉన్నవాడు కొంపలు అంటుకున్నాయి. అంతేకాదు, ఇంకా అసలు ఆవిడ మనసులో బాంబు బేలేలు చేశాడు. శంకే జీవతివా అనవా, అసలు బతుకున్నాడో లేదో అది కూడా అనుమానం అనేసరికి ఒక్కసారి ఆవిడ ఏమో ఉంటుంది లేని బతుకుంటే అంత పరాక్రమవంతుడు, ఖరదూషణాదుల్ని 14,000 మందిని 14 నిమిషాల్లో చంపేశాడు. ఆయన ఉంటే నేను కనుక ఆయన గుర్తుండుంటే ఇంతవరకు రాడా, వీడు చెప్పేది నిజమేమో అని అనిపించేస్తుందేమో అమ్మవారికి. ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తారండి దుర్మార్గుడైన వాడు సన్మార్గంలో ఉన్నవాడని ప్రలోభ పెట్టి. ఇది స్త్రీ వ్యామోహం విషయంలోనే జరుగుతుందని అనుకోవద్దు, చిట్ ఫండ్ కంపెనీ విషయంలో కూడా జరుగుతుంది, రకరకాల ఆధ్యాత్మిక వ్యాపారాల్లో కూడా జరుగుతుంది. ఈ మధ్య అవి కూడా బాగా జరుగుతున్నాయి. మనిషిని బలహీన పెట్టడం, భయపెట్టడం, అప్పుడు మా దగ్గరికి రమ్మనడం, ఈ రాయి పెట్టుకోమనడం, ఆ రప్ప పెట్టుకోమనడం, ఏదో చేయడం, కావాలని బలహీన పెట్టడం, లేనిపోని పండుగలు, లేనిపోని ఆచారాలు సృష్టించడం, కాలసర్ప దోషం అన్నాం, ఏ దోషం లేకపోయినా సరే. పలానాది ఏదో వస్తుంది ఆ రోజు అక్కగారికి తమ్ముడు చీర పెట్టాలి, తమ్ముడికి అక్కేమో ప్యాంట్ పెట్టాలన్న, అవన్నీ అమ్మేసుకోవడం, ఏదో నమ్మకాలు పెట్టేయడమే.
ఏ రకమైన వ్యాపారంతో మనల్ని ప్రలోభపెడదామన్నా సరే ఇటువంటి చోట జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడే విశ్వనాథ వారి పద్యం, ఏమీ లేకపోయినా సుభగి చీరవాసస వ్రతి స్థండిలశాయీచ గతశ్రీహి వనగోచరక. అటువంటి రాముడికి సీత ఇంత అంకితమైపోయి ఉండడం రావణాసురుడికి ఆశ్చర్యంగా ఉందండి. అందుకనే అంటున్నాడు ఒక మాట విశ్వనాథ వారి భాషలో, అసలు మీ ఆడాళ్ళను కొంతమందిని చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంటుంది సీత. ఏ సన్నాసియో పెండ్లియాడును ఇక వాడే ఎంచు కూర్చుందురు. భారతదేశంలో ప్రతి సాధ్వికి ఒక సర్టిఫికెట్ అమ్మ మాట, ఒక యోగ్యతా పత్రం. విశ్వనాథ వారు ఇచ్చారు మీకు యోగ్యతా పత్రం. ఆ తులసి మొక్కల్లాంటి సతీమతలులకి నమస్కారం. ఏ సన్నాసియో పెండ్లియాడును ఇక వాడే ఎంచు కూర్చుందురు. ఏం భాష అంటే ఆ మహానుభావుడు నిజంగా సజీవమైన. అందుకేనా నాది వ్యవహార భాష మందరము శైలి అంటాడు ఆయన. ఇది వాడుక భాష అండి. ఇందులో గ్రాంధికం ఎక్కడుందండి? అర్థం కాకపోవడం ఎక్కడుందండి? ఏ సన్నాసియో పెండ్లి ఆడును ఇక వాడే ఎంచు కూర్చుందురు. ఆహా సంసారపయోధి భద్రతరులౌ అంభోజనేత్రల్. ఆహా సంసారపయోధి భద్రతరులౌ అంభోజనేత్రల్ హిమానీ సంసద్గిరి కోతు చూచితిని పై నింజూచితిన్. హిమానీ సంసద్గిరి కోతు చూచితిని పై నింజూచితిన్. భర్తలన్నా సన్యాసులు, భర్తలన్నా సన్యాసులు కొండలందుమయు కాంతారంబులందివును, కొండలందుమయు కాంతారంబులందీవును. పక్కదారి పడితే పట్టాడు కానండి, చక్కని దారి పెట్టాడు. అమ్మవారిని సాక్షాత్తు అమ్మవారితో పోలుస్తున్నాడు. ఇంకెవరుంటారండి సీతాదేవితో పోల్చడానికి తగిన వ్యక్తి భూమండలమైనా దేవతామండలమైనా అమ్మవారు తప్ప. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక విశ్వ సృష్టికర్త్రీ బ్రహ్మరూప గోప్త్రీ గోవిందరూపిణి సంహారణీ రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ. ఎవరు దొరుకుతారండి ఆవిడ తప్ప? పోల్చదగిన వ్యక్తి. ఏవో పద్మాలు మాణిక్యాలు ఇవన్నీ ఏమి సరిపోతాయి సీతాదేవికి? సాక్షాత్ అమ్మవారిని తీసుకురావలసిందే. అందుకే ఇది సుందరీకాండ, త్రిపుర సుందరీకాండ. అది తెలిసే విశ్వనాథ్ ఇది వాడారు. ఈ దేశంలో స్త్రీలు ఎలా ఉంటారంటే వీళ్ళ దుంపదగా నాకు అర్థం కాదు. నిజమేనండి, మన దేశంలో ఈ పతివ్రతలు అలాగే పరమహంస పరివ్రాజకులైనటువంటి మహాయోగులు కూడా చాలామందికి అర్థం కాలేదండి. అలెగ్జాండర్ దేశాన్ని జయించి వెళ్ళిపోతూ, జయించాని వాడు అనుకున్నాడు కదా, వెళ్ళిపోతూ ఆ సెల్యూకస్ని పిలిచి, మనం చాలా చోట్ల చూశాను, ఆ చెట్ల కింద కూర్చుంటారు గోచీలు ఎట్టుకుని, what they are doing అన్నట్టు. వీడికి ఏదో ఒకటి చేస్తే కానీ మరి what they are doing, nothing they are doing, they are not doing that, they are peculiar అన్నట్టు. వాళ్ళు ఏమీ చేయరు. అదే వాళ్ళు ఏమీ చేయకుండా ఏమిటి ఏదో ఒకటి ఉత్పత్తి చేస్తేనే పనే. ఆశ్చర్యం అండి. ఎలా కూర్చుంటారు? ఏళ్ల తరబడి కూర్చుంటారు. ఎలా కూర్చుంటారండి? అది అంతేనండి. ఎందుకంటే వాళ్ళు సర్వం వదిలేసిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళకి ఎలా అర్థం అవుతారండి నిత్యం కోరికలతో చచ్చిపోయే వాళ్ళకి. అలాగే యవ్వనం ఎక్కడ జారిపోతుందో అని ఈ లోపనే భోగాలు అనుభవించాలనుకునే మొగాళ్ళకి ఆడాళ్ళకి పాతివృత్యం అనే మాట ఏదో భయంకరమైనటువంటి ఉరిశిక్షలా ఉంటుంది. కానీ దాని గొప్పతనం తెలిసిన వాళ్ళకి తులసి మొక్కకి నీళ్లు పోస్తుంటే ఏ స్త్రీ అయినా చూస్తే, దాని చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నటువంటి స్త్రీని చూస్తే, అప్పుడు ఆ తులసి మొక్క దగ్గర మట్టి తీసుకునే బొట్టు పెట్టుకునే ఒక సన్నివేశాన్ని ఈ కళ్ళతో చూడగలిగితే కళ్ళజోడు ఎందుకు ఉంటుందండి? ఆ కళ్ళు చాలండి ఇంకా మనకి కళ్ళు వచ్చేవి అప్పటికి సమస్త జబ్బులు పోతాయి అటువంటి స్త్రీని చూస్తే. ఆ వాతావరణం ఏది వేళ, అది తులసి మొక్క అండి. అంత పవిత్రంగా ఉంటారు వాళ్ళు. మాట కూడా రానివారు ఎదుటివాడి గురించి. ఏ సన్నాసియ పెండ్లు యాడు ఇక వాడే ఎంచుకొచ్చుంది. ఇప్పుడు ఇంకా ఈ కాలంలో అమ్మాయి లేదో వాళ్ళ కావలసిన వాళ్ళు వాళ్ళు ఎంచుకుంటున్నారు, తల్లిదండ్రులు కూడా తప్పనిసరి ఒప్పేసుకుంటున్నారు. కానీ పూర్వం అలా కాదుగా, అమ్మాయిని మాట్లాడినిచ్చేవారు కదా. మా అక్కయ్యలు ఇద్దరు వాళ్ళ పెళ్ళిళ్ళకి మాట్లాడడం నేను చూడలేదు. పోనీ మా పెద్దక్క పెళ్ళి నాకు తెలియదు. ఆవిడ పెళ్ళి ఎప్పుడు 48లో, ఎప్పుడు 53లో ఎప్పుడు అయింది, నేను 58లో ఎప్పుడో పుట్టా, నాకు తెలియదు. 13 ఏళ్ళప్పుడు చేశారని విన్నారు. కానీ మా చిన్నక్క పెళ్ళి నేను చూశా. ఇంకా ఆ పెళ్లి చూపులకి ఇక మా నాన్నగారి నిర్ణయం అంతే. ఇంక అందులో ఎవడు మాట్లాడినా, అందులో మాది విశ్వామిత్ర గోత్రం చెప్పేదే ఉంది, ఇంక మాట్లాడడం లేదు, ఇంకంతే. అసలు మాట్లాడి ఊరుకోవడమే, అలా అడిగిందే లేదు, నేను చూశాను అంతే. కానీ ఇంకంతేనండి. మా అక్క ఏమిటి, మీ అక్క ఏమిటి, ఎవరైనా అంతే ఆ కాలంలో. ఏదో పెద్ద. కానీ విచిత్రం ఏంటంటే 50 ఏళ్ళయింది, 60 ఏళ్ళయింది, 70 ఏళ్ల దాంపత్యాలు ఉన్నవని అలాగే ఉన్నాయండి. కింత బీట కూడా కనపడదండి. ఆశ్చర్యం. బీట, బీటింగ్ కాదు, బీట కూడా కనపడదు. అదే మరి ఏ సన్నాసియ పెండ్లియాడును ఇక వాడే ఎంచు కూర్చుందురు. పెద్దలు పెళ్లి చేశారు, ముహూర్తం పెట్టి దైవజ్ఞులు ఏతశుభ ముహూర్తమునకు నిర్ణయించిన ఏతశుభ ముహూర్తమునకు మీరెల్లరూ విచ్చేసి మదర్పిత చందన తాంబూలాది సత్కారములు స్వీకరించి మమ్మ ఆనందింపజేయ ప్రార్థన. మంగళం మహత్. శ్రీ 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 వైష్ణవ ప్రెస్ పెంటపాడు. మాకు దగ్గరలో అదే ఉంది. ఇలాగే ఉండేవి శుభలేఖలు. ఆహా భర్తలాహా సన్యాసులు, ఏమిటిది విచిత్రంగా? ఆహా సంసారపయోధి భద్ర తరుళవు. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ఈ తరుడు అనే మాట పండితులు కూడా.
ఎందుకంటే భద్రతరువు అనగానే ఏదో చెట్టు అనుకుంటున్నాం, సముద్రంలో చెట్టు ఏమిటి? సంసారపయోధి భద్రతరులో విశ్వనాథ ప్రయోగాలు అలా ఉంటాయి. తరి అంటే నావ, సంసార అనేటువంటి సాగరాన్ని దాటించే నావలు స్త్రీలు, అంతే కదండి. సంసార తవ పర్యంత పదవీ నదవీయసి అంతరా దుస్తరా నశ్యుర్యది తే మదిరేక్షణ. అడ్డంగా ఈ ఆడాళ్ళు లేకపోతే సంసారమా నిన్ను దాటడం ఎంతసేపు అని ఒక్క వెళ్ళాడు. అసలు సంసారం అనే సముద్రాన్ని దాటించే నావలు ఆడవాళ్లే అని ఈయనంటున్నారు. అన్నీ నిజమైనవే. ఆ స్త్రీ స్వభావాన్ని బట్టి వచ్చాయి ఈ మాటలు. వారి అనుభవం వారిది, వీరి అనుభవం వీరిది, ఏది కాదంటాం. సంసార పయోధి భద్రతరులవు అంభోజనేత్ర, తామర పువ్వుల్లాంటి నేత్రాలు కలిగిన ఈ స్త్రీలు సంసారం అనేటువంటి సాగరాన్ని దాటడానికి నిజంగా నావలు వాళ్లే కదా. తరి అంటే నావ, తరింపజేసేది. అందుకని ఆ నావ వాళ్లే. అంటే స్త్రీ సహకారం ఉంటే పిల్లలు, సంసారం, ఉద్యోగాలు, చదువులు, పెళ్ళిళ్ళు, అప్పుల్లో ఉన్నా కూడానండి భార్యాభర్తల మధ్యలో అనుబంధం బాగుంటే అది పెద్ద సమస్య కాదండి. పోన్లేవయ్యా బాధపడక, కాస్త కాఫీ తాగు, ఫిల్టర్ కాఫీ 70-30 అర కేజీ కాస్త తాగు, నీకు ఇచ్చేసి ఓ ఖర్చు తగ్గించేద్దాం, ఏం కాదు ఊరుకోండి, నేను చెప్తాను కదా మీకు ఎందుకు అని భార్య అనేస్తుందండి. ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు డబ్బులు, వస్తాయి అంతే. ఆవిడ తలుచుకుంటే లక్ష్మీదేవి, భార్యను సరిగ్గా చూసుకుంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టే. మనం దాని గురించి మనం తాపత్రయ పడక్కర్లేదు, ఇంకా వాళ్ళు పడతారు. అబ్బో వాళ్ళు ఆ పొదుపు చేయడంలో కూడా ఇక మహానుభావులు, అవసరమైతే మొత్తం సంసారం వీధిని పడడంలో కూడా మహానుభావులే. అటు రాకుండా ఇటు ఉండాలంటే ఒకే ఒక అస్త్రం ప్రేమ, ప్రేమ, ప్రేమ. కేవలం 2 అక్షరాలు. ఈ మగవాడు ఆ 2 అక్షరాలు పంచిపెట్టలేక జీవితాన్ని భ్రష్టు చేసుకుంటున్నాడు. ఎక్కడైనా మనం లోపిస్తున్నది ఆ 2 అక్షరాలు, ఆ ప్రేమ, ప్రేమ, ప్రేమ. ఆ 2 అక్షరాలు స్త్రీకి పురుషుడు, పురుషుడికి స్త్రీ పంచిపెట్టగలిగితే ఎంత బాగుంటుంది నా దేశం, ఎంత బాగుంటుంది నా దేశం. అందుకోసం తాపత్రయం ఇది. ఆ 2 అక్షరాలు, ఆ ప్రేమ వాళ్ళకి అందించగలిగితే పొంగిపోతారండి. పాల పొంగేనండి గృహప్రవేశం ఏమిటండి, ప్రతిరోజు పాల పొంగే ఇంట్లో అన్నీ చూసుకుంటారు జాగ్రత్తలు. పిల్లలతో సమస్యలు వస్తే మీరు ఊరుకోండి, మీకు అసలు ఆరోగ్యం బాగాలేదు, నేను చెప్పుకుంటాను వాడికి, మన అబ్బాయా పరాయి వాడా ఏమన్నా నేను చూస్తాను, మీరు ఊరుకోండి. ఎంత నిశ్చింతండి మొగాడికి. చెప్పేస్తారండి వాళ్ళు, ఏదో చేసేస్తారు. అక్కడ పుల్ల పెట్టేయాలంటే పెట్టేస్తారు, అనుమానం ఎలా. జాగ్రత్తగా చూసుకోవాలి. సంసార పయోధి భద్ర తరుళౌ అంభోజనేత్ర. ఎవరిని చూసి అట్టిన హిమానీ సంసద్గిరి కూతు చూచితిని. విశ్వనాథ ప్రయోగం. ఒట్టినే పార్వతి అనడానికి మన బోటిగాడు చాలు, ఆయన ఎందుకు? హిమానీ అంటే మంచు, సంసత్ మంచుకు నిలయం, హిమవత్ పర్వతం, హిమవంతుడు, గిరి హిమవద్గిరి, కూతు చూచి తింతా చేస్తే గిరిజ, అది అలా చెబుతాడు ఆయన.
హిమానీ సంసద్గిరి కూతు చూచితిని పై నింజూచితిన్. ఆయన అడుగుతారు ఒక్కోసారి కొంతమంది, ఇంత పొడుగు ఎందుకండి పార్వతులు? నీకెందుకు అంత పొడుగు ప్రశ్నిస్తున్నావు? పార్వతికుండే పర్యాయ పదాలు తెలియద్దా? మంచుకుండే పర్యాయ పదాలు తెలియద్దా? హిమాలయానికి ఉండే పర్యాయ పదాలు తెలియద్దా? మరి తెలుగు మాస్టర్ అయ్యే SRR and CVR college విజయవాడలో ఆ బుద్ధి ఎక్కడ పోతుంది? అంతే, భాష నేర్పద్దు. హిమానీ సంసద్గిరి కూతు చూచితిని పై నిన్ను భర్తలన్నా సన్యాసులు కొండలందుమయు కాంతారంబులందీవును. ఇక్కడ అప్రయత్నంగా చూడండి విశ్వనాథకి ఇదివరకు సన్నాసి అన్నాడు, ఇక్కడ సన్యాసి అని నా కింద నా ఒత్తు యావత్తు పెట్టారు. శివుడు వచ్చేసరికి, రాముడు వచ్చేసరికి ఆ యావత్తు పెట్టక తప్పలేదు రావణాసురుడు కూడా. సన్నాసి అని మాట్లాడడం నచ్చల, ఎందుకంటే శివుడు వాడికి ఇష్టంగా, రాముడు అంటే వాడికి ఇష్టం లేకపోతే శివుడు వాడికి ఇష్టంగా. అందుకని మా దేవుళ్ళ గురించి అంటున్నాం సన్యాసి అందాం, సన్నాసి అనద్దు అని పైనేమో సన్నాసి అన్నాడు, కింద సన్యాసి అన్నాడు. అది చిత్రమైన ప్రయోగం. సన్నాసులు కొండలను, ఆ కొండల్లో పడి ఆవిడ ఏడుస్తుంది, అడవుల్లో పడి నువ్వు ఏడుస్తున్నావు. ఈ అడవుడు వాళ్ళ ఆనందంగానే ఉన్నారు, వీడు ఏడుస్తున్నాడు వాళ్ళ కోసం. కానీ ఇప్పుడు ఎవరి కోసం ఎవరు ఏడుస్తున్నారో తెలియదండి. వాళ్ళందరూ బాగానే ఉన్నారు, ఆ కాంతారాల్లో ఆవిడ బాగానే ఉంది, ఆ కొండల్లో ఆవిడ బాగానే ఉంది, వీడు ఆవిడ కోసం ఏడిచాడు కాబట్టి తీసుకొచ్చాడు. ఇది రామాయణం, ఇది సుందరకాండ. ఇన్ని నేర్చుకోవాలి నవజీవితానికి. మరిన్ని విశేషాలతో 23.5 గంటల్లో కలుద్దాం. గణపతి నవరాత్రుల సందర్భంగా 400వ భాగం ప్రత్యేకించిన గణపతి ప్రార్థనలతో కలుద్దాం.